మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
Welcome to Mee T V News. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం కల్వకుర్తి పట్టణంలో ఈరోజు పాశం యాదగిరి గారు ఒక కార్యక్రమం సందర్భంగా ఇక్కడికి వచ్చిన సందర్భంగా ఈరోజు మనం సార్ని కలవడం జరిగింది. అట్లాగే పాశం యాదగిరి గారు సీనియర్ జర్నలిస్టు, అట్లాగే రాజకీయ విశ్లేషకుడు. ఆయనను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకున్నాం. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ రాజకీయాలను మీరు ఎలా చూస్తారు సార్? గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చేస్తున్న ఈ రాజకీయ దాని గురించి కొంచెం క్లియర్గా చెప్పండి.
ఇది ఇంకా బీఆర్ఎస్ ప్రభుత్వమే కొనసాగుతుంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. అంతా వాళ్ళే కదా, మొత్తం బీఆర్ఎస్ వాళ్ళే ఉన్నారు, ఎమ్మెల్యేలంతా వాళ్ళే ఉన్నారు, ఎంపీలంతా ఉన్నారు, అంతా వాళ్ళే చేరిపోయారు. గతంలో ఒక్కొక్కడు ఒక్కొక్క నయం అని చెప్తారు. ఆ నయములందరూ ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు. అప్పుడు బీఆర్ఎస్ ఉన్న నయములు ఇప్పుడు కాంగ్రెస్ నయం కాంగ్రెస్లో చేరారు. తేడా ఏం లేదు. ఆఫీసర్లు కూడా వాళ్ళే ఉన్నారు. అదే నవీన్ మిత్తల్ ఉన్నాడు, అదే మహేందర్ రెడ్డి ఉన్నాడు, అదే జయేష్ రంజన్ ఉన్నాడు, అదే స్మితా సబర్వాల్ ఉన్నది. ఆఫీసర్లు కూడా వాళ్ళే ఉన్నారు, అందరు వాళ్ళే. అంటే ఇది ఏంటంటే పాత సీసా పాత సారా, సారా పాతదే సీసా పాతదే, లేబుల్ ఒకటి కొత్తది, లేబుల్ కొత్తది, టేబుల్ కొత్తది.
అంటే పార్టీ అంటే కల పార్టీ మాత్రమే మారింది కానీ నాయకులు కానీ అధికారం కానీ ఎవరు మారలేదు. అదే పాలన కొనసాగుతుంది అంటున్నారా?
అదే పాలన కొనసాగుతుంది, విధానాలు కూడా అదే కొనసాగుతుంది. విధానాల్లో కూడా మార్పు ఏం లేదు. అప్పుడు రిక్రూట్మెంట్ లేదు, ఇప్పుడు కూడా రిక్రూట్మెంట్ లేదు. అప్పుడు నిరుద్యోగులకు నిరాశను చూపించారు, ఇప్పుడు నిరుద్యోగులకు నిరాశను చూపిస్తున్నారు. అప్పుడు రైతులకు నిరాశను చూపించారు, ఇప్పుడు రైతులకు అంతే. ఉత్పత్తి ఆర్థిక వ్యవస్థను ఏమీ పెంచలేదు. చంద్రబాబు నాయుడు కాలంలో పరిశ్రమని డీఇండస్ట్రియలైజేషన్ చేసిండు. డీఇండస్ట్రియలైజేషన్ అంటే ఒక్కొక్క పరిశ్రమ మూసేసుకుంటూ పోయారు. ఆయన ఏం చేసిండు, నిజాం పెట్టిన పరిశ్రమలు కూడా మూసేసిండు. Allwyn, I D L, I D P L, Praga Tools, Republic Food, D B R mill, D B R D B R mill, Netas mill, Rayanjaya mill, Nizam sugar, Sirpur Kagaznagar, Ramagundam fertiliser factory అన్ని మూసిపారేసి. ఈయన మళ్ళీ తిరగాలి కదా. చంద్ కేసీఆర్ తెరవలేదు, రీఇండస్ట్రియలైజేషన్ చేయలేదు. చంద్రబాబు చంద్రబాబు నాయుడు క్లోజ్ చేసిన వాటిని ఈయన తెరవడు. ఎందుకంటే ఈయన చంద్రబాబు నాయుడు మనిషి. ఆయన A one note for vote కేసులో ఆయన ఏ వన్, ఈయన ఏ టూ, ఇద్దరు వాళ్ళే కదా. వాళ్ళ పరిపాలన కనిపిస్తుంది. చంద్రబాబు పరిపాలన, కేసీఆర్ పరిపాలన రెండు కలిస్తే ఎటువంటి పరిపాలన ఉంటుందో అది రేవంత్ రెడ్డి పరిపాలన. ఏం తేడా లేదు. మళ్ళీ రీఇండస్ట్రియలైజేషన్ జరగదు. తర్వాత ఉద్యోగులకు ఏం మేలు జరగదు, రిక్రూట్మెంట్ జరగదు, నిరుద్యోగులు నిరుద్యోగులకు ఏం మేలు జరగదు, యువకులకు మేలు జరగదు. గ్రామీణ ఆర్థిక వ్యవస్థను పరిపుష్టం చేసే పరిస్థితే ఉండదు. బీసీలకు ఏం ఒరగదు, ఎస్సీలకు ఏం ఒరగదు, ఎస్టీలకు ఏం ఒరగదు, మైనార్టీలకు ఒరగదు.
మె మెగా డిఎస్సి అని పదకొండు వేల పోస్టులు వేశారు కదా, పదకొండు వేల పోస్టులు సరిపోవు మాకు, ఇరవై ఐదు వేల పోస్టులు కావాలని స్టూడెంట్స్ అంటే డిఎస్సి అభ్యర్థులు రోడ్ల మీదకి వచ్చే ధర్నాలు చేసిన కార్యక్రమం చూస్తే దీన్ని ఎలా చూడాలి సార్ మనం?
ఆఖరికి పదకొండు వేలు కూడా భర్తీ కావు. చెప్ప అనౌన్స్ చేయడమే తప్ప ఏముండదు. కేసీఆర్ చేసింది అదే, ఈయన చేసింది అదే.
ముందు ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్ని ఉంటాయి? ప్రభుత్వ ఉద్యోగాలు కాదు కదా. ఫస్ట్ జరు చెప్పాల్సింది ఏంటంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే గతంలో మన్మోహన్ సింగ్ ఉండగా లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ తీసుకొచ్చింది, వరల్డ్ బ్యాంక్ చెప్పింది. దాని ప్రకారం అన్ని ఉద్యోగాలన్నీ ప్రైవేటైజేషన్ అయిపోయినాయి, కార్పొరేటైజేషన్ అయిపోయినాయి. ఇక ప్ర గవర్నమెంట్లో ఏముంటాయి? గవర్నమెంట్లో ఏం లేవు. కాబట్టి గవర్నమెంట్ సెక్టర్లో ఏమీ రావు. ఇది కా అప్పుడు కాంగ్రెస్ చేసింది, ఇప్పుడు కూడా కాంగ్రెస్ చేస్తుంది. గతంలో కేసీఆర్ కూడా ఏం చేయలేదు సరిగ్గా. అన్ని విషయాల్లో, ఉద్యోగాల విషయంలో కూడా అంతే. ఇరవై ఐదు వేలు కూడా సరిపోవు కనీసం. ఈ గత పన్నెండు పదమూడు ఏళ్ళ నుంచి, అంటే కేసీఆర్ రాకముందు నుంచే రిక్రూట్మెంట్ లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచే రిక్రూట్మెంట్ లేదు. కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు కూడా లేదు. కాబట్టి అప్పటి నుంచి పదమూడు పద్నాలుగు ఏళ్ళు కనుక లెక్కేసుకుంటూ పోతే కనీసం యాభై వేల మంది కావాలి. యాభై వేల మంది ఎక్కడున్నారు? లేరు. అసలు మళ్ళీ నువ్వు పరిశ్రమలు పరిపుష్టం చేయండి, అదేవిధంగా వ్యవసాయ ఉత్పత్తి పరిపుష్టం చేయండి, ఆటోమేటిక్గా ఉపాధి గ్రామాలు దొరుకుతుంది. గ్రామాలు నాశనం చేస్తే పట్టణాలు పోతారు, పట్టణాలు పోతే అశాంతి పెరుగుతుంది.
ప్రధానంగా మనం ఇప్పుడు ఏదైతే చూసుకుంటున్నామో పార్టీ ఫిరాయింపులు, అప్పట్లో బీఆర్ఎస్ పార్టీ చేసింది, ఇప్పట్లో కాంగ్రెస్ చేస్తుంది. ఎలా చూడాలి సార్ ఈ పార్టీ ఫిరాయింపుల మీద మీ ఉద్దేశం?
పార్టీ ఫిరాయింపులు మొదటి నుంచి మంచిగా ఉంది. అది బీఆర్ఎస్ చేస్తే తప్పే, కాంగ్రెస్ చేసినా తప్పే. అంటే బీఆర్ఎస్ను కాంగ్రెస్ విమర్శిస్తే కరెక్టే అన్నాం, ఎందుకంటే బీఆర్ఎస్ తప్పుడు పనులు చేసిందని కాంగ్రెస్ అన్నాం. కాంగ్రెస్ను బీఆర్ఎస్ విమర్శిస్తే కూడా కరెక్టే అనిపిస్తుంది. నువ్వు దొంగ నువ్వు దొంగ అంటే ఇద్దరు దొంగలే. ఇద్దరు ఇద్దరు ముఖ్యమంత్రులే అర్హత లేదు ఇద్దరికి, ఇద్దరికి పరిపాలన చేసే అర్హత లేదు, ఇద్దరిది అవినీతే ఉంది, నీతి అస్సలు లేదు. బీఆర్ఎస్లో నీతి లేదు, కాంగ్రెస్లో నీతి లేదు. అందుకనే ఆఖరికి చివరికి ఏమవుతుందంటే సోనియా గాంధీ బిల్లు తెచ్చింది, తెలంగాణ బిల్లు పెట్టింది. ఆ బిల్లును కూడా అమలు చేసే పరిస్థితి వచ్చింది. ఎందుకు? ఈయన ఎవరి దగ్గర అవుతుండు? రేవంత్ రెడ్డి క్రమక్రమంగా చంద్రబాబు దగ్గర అవుతుంది. చంద్రబాబు ఎవరు ఒడిలో కూర్చున్నాడు? బీజేపీ ఒడిలో కూర్చున్నాడు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు బీజేపీ ఒడిలో కూర్చున్నాడు. అంటే పరోక్షంగా రేవంత్ రెడ్డి పోయి బీజేపీ ఒడిలో కూర్చుంటున్నాడు. అది ఎంత తప్పు అవుతుంది? ఢిల్లీలో కూర్చున్న వాళ్ళు కళ్ళు తెరవాలి కదా. ఎందుకంటే పద్దెనిమిది గంటలు పనిచేస్తాడని చెప్పి చంద్రబాబుని మెచ్చుకుంటుండే. పద్దెనిమిది గంటలు పనిచేసాడు ఏంది? చంద్రబాబు ఏం పనిచేస్తున్నాడు? పద్దెనిమిది గంటలు బీజేపీకి సేవ చేస్తున్నాడు. సో ఆయనను మెచ్చుకున్నాడు అంటే అర్థం ఏంటంటే ఈయన కూడా బీజేపీ దగ్గర, నేను ఏబీ కార్యకర్తలను గతంలో కూడా అన్నాడు కదా. అందుకని ఈయన కూడా క్రమక్రమంగా బీజేపీ వైపు పోతున్నాడు. అది ఢిల్లీలో ఉన్న వాళ్ళు ఎంత తొందరగా గ్రహిస్తే అంత మంచిది, లేకపోతే బీజే కాంగ్రెస్ పార్టీ కష్టం ఉంటుంది.
తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇటు రేవంత్ రెడ్డి అటు చంద్రబాబు మొన్న తెలంగాణలో కలిశారు కదా, దీన్ని ఎలా చూడాలి సార్ మనం? రాజకీయ కోణంతో చూడాలా?
రాజకీయ కోణంతోనే చూడాలి. ఎందుకంటే రామోజీరావు సభకు పోతాడు రేవంత్ రెడ్డి, చంద్రబాబు సభకు పోతాడు, చంద్రబాబును మెచ్చుకుంటాడు, మోదీ దగ్గర పోయి మోదీ పెద్దన్న అంటాడు, చంద్రబాబును పెద్దన్న అంటాడు. ఇవన్నీ ఎటు పోతున్నాయి మనకు తెలుస్తూనే ఉంది. అది పోయి చేయడం అంటే ఏంటంటే చివరికి మీరు ఏం చేయాలి? విభజన చట్టంలో చాలా అన్యాయాలు జరిగినాయి తెలంగాణ. అన్యాయాల గురించి ఒక్క మాట మాట్లాడతారు. ఆంధ్రలో ఏమో మాకు తెలంగాణ ఎన్ని కోట్లు బాకీ ఉన్నది, అన్ని కోట్లు బాకీ ఉంది అంటుంటే మీరే బాకీ ఉన్నారు మాకు ఉల్టా అయ్యాలని చెప్పి అనాలి కదా, అంటలేదు. ఐదు ఊర్లు అడుగుతారట. ఐదు ఊర్లు ఏంది? ఏడు మండలాలు అక్కడ కలిపారు కదా ఆంధ్రలో. పోలవరం కడతానని చెప్పి ఏడు మండలాలని తీసుకొని పోయి కూనవరం, వరరామచంద్రాపురం, బూరుగుంపాడు, భద్రాచలం అట్లా ఏడు మండలాలు తీసుకుపోయి ఆంధ్రలో కలిపారు.
కలిపితే ఆ ఏడు మండలాలు అడగాల్సింది పోయి ఐదు ఊర్లు అడుగుతారనేది అంటే దాన్ని ఇంకా తక్కువ చేసి చూపిస్తున్నాడు. అంటే ఐదు ఊర్లే అడుగుతాడు అన్నట్టు, ఏడు మండలాలు అడగాలన్నట్టు. ఆ ఏడు మండలాలు అటు ఆంధ్రలో మూడు మండలాలు, పది మండలాల్లో రెండున్నర లక్షల మంది కోయలు కొండరెల్లు నిర్వాసితులు అయిపోతున్నారు. దాన్ని ఎవరు ప్రశ్నించాలి కదా. భద్రాచలం టౌన్ కూడా మునిగిపోతుంది. భద్రాచలం టౌన్ తప్ప భద్రాచలం మండలం అంతా, గ్రామీణ మండలం అంతా ఆంధ్రాకి ఇచ్చేసింది. దాన్ని తిరిగి అడగాలి కదా, ఏడు మండలాలు తిరిగి మనం అడగాలి కదా. ఆ విభజన చట్టంలో లేనిది ఆంధ్రలో కలపడం తప్పని చెప్పి అనాలి కదా. అట్లా అనకుండా ఐదు ఊర్లు అడుగుతాం, ఐదు ఊర్లు అడుగుతామంటే ఇష్యూని పక్కదారి పట్టించడం మనం.
ప్రస్తుతం మనం తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, తెలుగు రాష్ట్రాల్లో రెండు సీఎంలు తీసుకున్న నిర్ణయం మండలాలు మరి మనకి ఇస్తారా, వాళ్ళకి ఇస్తారా, వాళ్ళు ఏమో అంటున్నారు, మనం తీసుకొస్తాం అంటున్నారు. మీ అనుభవం రీత్యా ఇట్లా అవి వస్తే బాగుంటుందా, రాకపోతే బాగుంటుందా?
ఇప్పుడు వస్తుందా రాదా వేరే విషయం. పోలవరం కట్టాలనేది B J P plan, Venkaiah Naidu plan, Chandrababu Naidu కోసం ఆయన చేశాడు. ఏడు మండలాలు మరి అంత ఒక ముస్లిం నవాబు ఆ డబ్బులతోటి భద్రాచలం కడితే ఇబ్రహీం కులీ పొరపాటు జరిగిందని చెప్పి, మహమ్మద్ కులీ పొరపాటు జరిగిందని చెప్పి వదిలేసిండు ఆయన. కానీ ఆ గుడిని ఇప్పుడు బీజేపీ వాళ్ళు ముంచుతున్నారు. కడితే ఏమైతుంది? పోలవరం కడితే ఇప్పటికే పర్ణశాల మునిగింది, కొంచెం నీళ్ళకే పర్ణశాల మునిగింది, నవగ్రహాలయం మునిగింది, కళ్యాణకట్ట మునిగింది, అన్నీ మునిగిపోతున్నాయి. ఆంజనేయ స్వామి గుడి కూడా మునిగింది. ఇంకో పది అడుగులు లేపితే రామదాస్ ధ్యాన మందిరం మునుగుతుంది, ఇంకో పది అడుగులు లేపితే మొత్తం భద్రాచలం టౌన్ మునుగుతుంది, గుడి కూడా మునుగుతుంది. ఇప్పుడు నాస్తిక రత్న అవార్డు ఎవరు ఇవ్వాలి? ఢిల్లీలో కూర్చున్న వాళ్ళకి నాస్తిక రత్న అవార్డు ఇవ్వాలి. మొత్తం మునిగిపోతున్నది. కానీ ఆంధ్రలో తెలంగాణ అటు మూడు మండలాలు ఏడు మండలాల్లో రెండున్నర లక్షల మంది కోయలు కొండలు నిర్వాసితులు అవుతున్నారు. ఫస్ట్ నష్టపరిహారం లేదు. వాళ్ళు ఎక్కడ పంపిస్తారు మీరు? చెంచుల్ని గోండులు కోయల్ని తరిమేస్తే ఎటుపోతారు వాళ్ళంతా? చచ్చిపోతారు వాళ్ళు. సో అంటే రెండున్నర లక్షల మందిని చంపేసే అధికారము బీజేపీకి కానీ కాంగ్రెస్కి కానీ ఎవరిచ్చింది? జనం ఇవ్వలేదు కదా. వాళ్ళు మూలవాసులు కదా, వాళ్ళు ఎట్లా తరిమేస్తారు? అది గట్టిగా అడగాలి కదా. అందుకనే ప్రజలంతా గమనిస్తున్నారు, ప్రజలు కళ్ళెర్ర చేస్తారు, పళ్ళు నూరుతారు. అందుకనే కేంద్రంలో కాంగ్రెస్ వాళ్ళకి కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ వాళ్ళకి కానీ గట్టిగా చెప్పాలి, మీరు తస్మాత్ జాగ్రత్త, మేల్కొనండి తొందరగా, లేకపోతే మీరు ఇక్కడ నుంచి మీరు ఎటు పోతారు, అడ్రస్ లేకుండా పోతారని హెచ్చరిక చేయాలి.
కాంగ్రెస్ గవర్నమెంట్ సంక్షేమ పథకాలు ప్రకటించిన సందర్భంగా మనం దాన్ని ఎలా చూడాలి? ఇప్పటివరకు ఇంప్లిమెంటేషన్ అయినా అంటున్నారు, కొంత కాలేదంటారు. మీ అనుభవం రీత్యా ఇవి దీన్ని ఎలా చూడాలి సార్ మనం?
ఇప్పుడు కేసీఆర్ మొత్తం ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయింది, ఖజానానే లేదు. లేనప్పుడు ఏం అమలు చేస్తారు? అబద్ధాలు చెప్పుకోవద్దు. ఆరు అవి చేస్తాం ఇవి చేస్తాం, సంక్షేమ పథకాలు వాగ్దానాలు అన్నీ బోగస్, ఏది అమలు కాదు. అందుకనే వాళ్ళు చెప్పాల్సింది ఏంటంటే, మేము మీకు వరాలు ఇస్తాము, మీకు కూలీలు ఇస్తాము, మీకు ఇంకోటి ఇస్తాము అని అట్లాంటివి చెప్పొద్దు, దానివల్ల నష్టం వస్తుంది. ఏం చెప్పాలంటే ఉత్పత్తి ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేస్తాము, గ్రామీణ ఆర్థిక వ్యవస్థను పరిపుష్టం చేస్తాము. అప్పుడు ఏమైందంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. నువ్వు ఇచ్చే వరాల మీద నిలబడే వరాలు ఎందుకు ఇస్తావు? కేసీఆర్ ఇస్తున్నాడు, అది ఇవ్వలేదు, వేరే విషయం. నువ్వు ఆఖరికి ఏం చేసినావు? గొర్రెల మేకలకు అని చెప్పి కేసీఆర్ ఏం చేసిండు? మొత్తం గొల్లలు కుర్మలు మొత్తం నాశనం చేసి పారేసిండు.
ఇంకే అందరికి ఇట్లనే చేసిండు, దళితులకు అదే చేసిండు, రైతులకు అదే చేసిండు, కురుమల గొల్లలకు అదే చేసిండు, మొత్తం నాశనం. అవే నమ్మటట్లేదు. మిమ్మల్ని కూడా అదే పద్ధతిగా చూస్తున్నారు. అందుకని మీరు అది కాదు, మళ్ళీ గ్రామీణ ఆర్థిక వ్యవస్థను పరిపుష్టం చేయండి. పట్టణాలకు వలసపోయిన వాళ్ళని తిరిగి గ్రామాలకు తీసుకుని రండి. చేయాలంటే ముందు రియల్ ఎస్టేట్ చేసి ఎక్కడికక్కడ మొత్తం చుట్టూ కంచెలేసి పెడితే ఉత్పత్తి ఆర్థిక వ్యవస్థ నాశనమైంది. ఆఖరికి గడ్డి మేయడానికి కూడా పశువులకు కూడా జాగాలేదు అక్కడ. అందుకని మీరు చేయాల్సింది ఏంటంటే రియల్ ఎస్టేట్ కాకుండా, రియల్ ఎస్టేట్ అంటే దాన్ని ఏమంటారంటే కిరాయి తిని బతికే ఎకానమీ. హైదరాబాద్ భాషలు చెప్పాలంటే బాడా తినేవాడు, బాడా అంటే కిరాయి, బాడా కావు ఎకానమీ, కిరాయి తినే ఎకానమీ. అది తీసేసి మళ్ళీ ఉత్పత్తి ఆర్థిక వ్యవస్థ ఏంటి, ప్రొడక్షన్ ఎకానమీని పెంచాలి, ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ పెంచాలి, అగ్రికల్చర్ ప్రొడక్షన్ పెంచాలి, కుటీర పరిశ్రమలు పెంచాలి, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు ఉండేటట్టు చేయాలి. అప్పుడు అది సమగ్రమైన విద్యా, సమగ్రమైన ఆర్థిక వ్యవస్థ అవుతుంది, ఆర్థిక అభ్యున్నతి అవుతుంది. అంతేగాని మేము వరాలు ఇస్తాం తీసుకోమని చెప్తే బిచ్చగాలం చేసేది అవుతుంది. దానివల్ల ఆత్మహత్యలు ఎక్కువ, రైతుల ఆత్మహత్యలు అయితే, చేనేత కార్మికుల ఆత్మహత్యలు అయితే. ఎందుకంటే మీరు ఇవ్వలేరు, ఆర్థిక వ్యవస్థ సరిపోద్దు, దానికి డబ్బులు సరిపోవు. ఎక్కడ ఎన్ని కోట్లను తీసుకొస్తారు, ఎవరు ఇయ్యరు మీకు అప్పులు. ప్రపంచ బ్యాంకు ఏది, ఐఎంఎఫ్ ఏది, ఇప్పటికే ఇయ్యదు, దేశానికి ఇవ్వద్దని చెప్పింది. ఢిల్లీ కూడా ఇయ్యద్దు, స్టేట్ కూడా ఇయ్యదు. రిజర్వ్ బ్యాంక్ కూడా తెలంగాణకు కానీ ఆంధ్రకు కానీ అప్పులు ఇవ్వమని చెప్తున్నది. అటువంటిప్పుడు ఎక్కడి నుంచి అప్పులు తెస్తారు, ఎక్కడ ఇస్తారు మీరు వరాలు? ఇవ్వలేరు. కాబట్టి అది కాదు, మీరు ఆర్థిక వ్యవస్థను పరిపుష్టం చేయండి. గ్రామ ముఖ్యంగా ముందు గ్రామీణ ఆర్థిక వ్యవస్థను, తర్వాత పారిశ్రామిక ఆర్థిక వ్యవస్థను పరిపుష్టం చేయండి. అప్పుడు ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిల్చుంటారు.
సార్ ఫైనల్గా చెప్పండి, విద్యాశాఖ ఓ మంత్రిగా ఇప్పటివరకు దానికి ఇంకా ఏం కేటాయించలేదు. ఆ మంత్రి శాఖ కూడా సీఎం దగ్గరనే ఉంది. ఈ ఈ నిరుద్యోగులకి ఒక నోటిఫికేషన్ కానీ ఒక డిఎస్సి కానీ వేయాలంటే ఎవరిని అడగాలి, ఎలా దీ- దీని మీద స్పందిస్తారు, ఏంటి సార్ దాని ఒక మీ అనుభవం?
ముఖ్యమంత్రి మాటి మాటికి పిలిచి చిన్న చిన్న పని కూడా ఢిల్లీకి వెళ్ళిపోతుంటాడు ఆయన. టోపీ కింద పడితే ఢిల్లీకి వెళ్ళిపోతాడు. ఢిల్లీ వాళ్ళకి పిలుపు వస్తే, పిలుపు నుంచి పిలుపు వస్తే వెళ్ళిపోతాడు. ఢిల్లీ వాళ్ళకి తుమ్ములు వస్తే ఢిల్లీకి వెళ్ళిపోతాడు. ఇక్కడ ఇక్కడ ఎవరు చూడడు ఆయన. అన్ని శాఖలు తన దగ్గర పెట్టుకుంటే ఎట్లా, ఏమి చేయలేడు ఆయన. జిఏడు ఒకటి పెట్టుకో నువ్వు, కానీ అన్ని నువ్వే, హోమ్ నువ్వే, ఇది నువ్వే, అన్ని నువ్వే పెట్టుకుంటే ఏంది? ఎందుకు పెట్టుకుంటున్నారంటే ప్రభుత్వానికి ప్రజలకు విద్య రావడం ఇష్టం లేదు. ప్రజలకు విద్య వస్తే వాళ్ళకు ప్రశ్నిస్తారు ప్రభుత్వాన్ని, వాళ్ళకి ప్రశ్నలు నేర్చుకోవద్దు, జ్ఞానం రావద్దు. విద్య శాంతి భద్రతలకు విఘాతం అని నమ్ముతున్నారు. విద్య వస్తే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు, దానివల్ల శాంతి భద్రతల సమస్య ఏర్పడుతుంది. విద్య రాకపోతే హాయిగా ఉంటారు. కాబట్టి విద్య రావద్దు. తర్వాత మత్తు, ఎప్పుడు మందు తాగుతూనే ఉండాలి, సారా తాగుతుండాలి, విస్కీ తాగుతుండాలి, గంజాయి తాగుతుండాలి, యువకులందరూ మత్తులో ఉండిపోవాలి, తూగుతుండాలి, ఎవరు ప్రశ్నించొద్దు. ఎందుకంటే ప్ర మందు తాగితే ఏమైందంటే ఆ సారా యునైటెడ్ బ్రూవర్స్ కావచ్చు, మెక్డోవెల్ కావచ్చు, షా షావాలెస్ కావచ్చు, అవన్నీ రాజకీయ నాయకులే ఏజెన్సీలన్నీ. జనం మందు తాగితే పైసలు వాళ్ళ దగ్గరికి వస్తాయి. ఆసుపత్రి కూడా వాళ్ళే, రోగం వస్తే వాడు ఆసుపత్రులు చేరితే మళ్ళీ వాళ్ళకే పైసలు వస్తాయి. తర్వాత మందుల కంపెనీలు వాళ్ళే, వాడు మందులు తింటే పైసలు వాళ్ళకే వస్తాయి. తర్వాత వాడు మందు మీద ఉండి ఏం ప్రశ్నించకపోతే ప్రభుత్వాన్ని, అది కూడా లాభమే. మందు కొట్టి కారు నడిపితే ప్రభుత్వం పైసలు వసూలు చేయొచ్చు. ఇది ఏమి లేకుండా వాడు మందు కొట్టి కొట్టి సూర్యసాఫ్లు ఎవరో కార్సినిమా ఎవరో చచ్చిపోతే జనాభా తగ్గుతుంది. కాబట్టి మందు కొడితే అన్ని విధాల లాభం ఉంది. కాబట్టి ఫుల్ మందు తాగిస్తున్నారు, జనాన్ని ఎక్కడ చైతన్యవంతం చేస్తలేరు. ప్రభుత్వం మొదటి నుంచి ఇదే పరిస్థితి. టీఆర్ఎస్ ప్రభుత్వం అదే చేసింది, టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ఏ, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే చేస్తున్నది. రెండు ప్రభుత్వాలు ఏ తేడా లేదు, దొందు దొందే అన్నట్టుగా ఉన్నాయి. ఆర్థిక విధానాలు రెండింటి ఒకటి. అందుకని వీళ్ళు కొట్టాట కూడా నిజమైంది కాదు, మిలిజులి కుస్తీ అంటారు, అంటే మాక్ ఫైట్ అన్నట్టు. మిలిజులి కుస్తీ తప్ప నిజమైన కుస్తీ కాదు ఇది. డ్రామా ఇది ఆడుకుంటున్నారు, దీన్ని నమ్ముతలేరు. వరల్డ్ రెజ్లింగ్ ఫెడరేషన్ గేమ్ ఇది, అట్లా వరల్డ్ రెజ్లింగ్ ఫెడరేషన్ షో ఇది, ఎంటర్టైన్మెంట్ షో తప్ప ఇంకోటి కాదు. అందుకని ప్రజలు కనుక్కుంటున్నారు, ఇద్దరు దొంగలను కనుక్కుంటున్నారు. వీళ్ళిద్దరి గుణపాఠం చెప్పే పరిస్థితి ఎక్కువ దూరంలో లేదు.
చివరిగా ఒకటండి, రైతుకి రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ మీద మీ స్పందన ఏంటి సార్?
రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేయరు, చేసే అవకాశం కూడా లేదు. డబ్బులు ఎక్కడున్నాయి? రెండు లక్షలు చేస్తారా? ఎంతమంది రైతులకు చేస్తారు? అది అబద్ధాలు చెప్తున్నారు వీళ్ళంతా. రెండు లక్షలు చేయొద్దు, మీరు గిట్టుబాటు ధర ఇవ్వండి, రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వండి. రైతులు ఫుడ్ గ్రెయిన్స్ పండిస్తే వాటిని స్టోరేజ్ చేసుకునేది ఇవ్వండి, అది కూడా లేదు. ముందు ఎఫ్సిఐ గోడౌన్లు కానీ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ గోడౌన్లు కానీ నిల్వ చేసుకునే సౌకర్యం కలిగించండి. తర్వాత మిడిల్ మ్యాన్ వచ్చి దోచుకునే పద్ధతి తీసేయండి. ఎందుకంటే రైతులు వాడు అమ్ముకుంటే పది రూపాయలకు అమ్ముకుంటే బజారుకు వచ్చేసరికి ముప్పై రూపాయలు అవుతుంది. ఈ మధ్యన ఇరవై రూపాయలు ఎవరు తింటున్నాడు? మధ్య దళాలు తింటున్నారు. ఒకటి రెండు మూడు అట్లా కాకుండా ముప్పై ఉంటే ముప్పై రూపాయలు వాళ్ళకే వస్తట్టు మీరు గవర్నమెంటే టేక్ ఓవర్ చేయండి, వ్యాపారం అంతా మీరే టేక్ ఓవర్ చేయండి. చేసి ఆ ముప్పై రూపాయలు ప్రజలకు ముప్పై రూపాయలకు వస్తట్టు చేయండి, లేదా ప్రజలకు ఇరవై ఐదు రూపాయలకు వస్తట్టు చేయండి. ఇరవై ఐదు రూపాయలు రైతుకి ఏంటి, అప్పటికి పదిహేను రూపాయలు పెరుగుతుంది కదా, రెండున్నర శాతం పెరుగు, రెండు వందల times two and half times రైతులకు ఎక్కువ లాభం ఉంటుంది, ప్రజలకు ఐదు రూపాయలు లాభం ఉంటుంది. అట్లా ఇద్దరికి ఉపయోగకరంగా ఉండేటట్టు, ఉత్పత్తిదారునికి వినియోగదారునికి ఉపయోగకరంగా ఉండేటట్టుగా ప్రభుత్వమే వ్యాపారం చే చేతపట్టాలి. రైతులకు మేలు జరిగేట్టు వినియోగదారులకు మేలు జరిగేటట్టు చేయాలి తప్ప దళారీలకు అప్పచెప్తే ఇది ద
కల్తీ విత్తనాల మీద, రైతుల గిట్టుబాటు ధర మీద.
కల్తీ ఎక్కడికక్కడ ప్రభుత్వమే పరిశీలన చేయాలి, కల్తీ విత్తనాలు లేకుండా చేయాలి. దానికోసం ఏం చేయాలంటే విత్తనాలని సప్లై చేసేటప్పుడు స్వదేశీ విత్తనాలే ఉండాలి. పంట కూడా స్వదేశీ పంటనే పండించాలి, విదేశీ పంట కాదు. చైనా నుంచి బియ్యం వచ్చి ఎనిమిది వందల ఏళ్ళు అయింది, ఐదు వందల ఏళ్ళ నుంచి కింద యూరోప్ నుంచి గోధుమలు వచ్చినాయి. మన దేశం పంటలు జొన్నలు, సజ్జలు, రాగులు, తైదలు, ఊదలు, వరిగలు అవే పండించమనండి. అవి పండిస్తే మీకు నీరు అవసరం, రైతులు ఆత్మహత్యలు జరగవు అప్పుడు. ఎందుకంటే దానికి పెట్టుబడి అవసరమే లేదు. మీరు జొన్నలు అట్లా ఇసిరేయండి, అవే పండుతాయి. దానికి ఎరువు ఎరువు అవసరం లేదు, పురుగుల మందు అవసరం లేదు, నీళ్ళు కూడా అవసరం లేదు, ప్రాజెక్టులు కూడా అవసరం లేదు. సో అందుకని ఏంటంటే పెట్టుబడి లేని పంట అది. తర్వాత దాంట్లో పూర్వం జొన్నలు పండించినప్పుడు ఏ రైతు ఆత్మహత్య చేసుకోలేదు. ఈ జొ బియ్యం వచ్చినాక గోధుమలు వచ్చినాకనే ఆత్మహత్యలు మొదలైనవి విదేశాలు ఒకటి. తర్వాత మన తాతలు ముత్తాతలు కొన్ని వందల ఏళ్ళు జొన్నలు, రాగులు, సజ్జలు తిన్నారు. మన జీర్ణకోశము, మనం తెచ్చుకున్న జీర్ణకోశం, మన తాత ముత్తాతల నుంచి మనకు సంక్రమించిన జీర్ణకోశము జొన్నలు సద్దలు తినే వాళ్ళ జీర్ణకోశం. అది తింటే మనం మళ్ళీ జొన్నలు సద్దలు తింటే ఒక మూడు నెలలు ఇబ్బంది ఉంటాయి, కానీ ఆ తర్వాత మీకు షుగర్ ఉండదు, బీపీ ఉండదు, ఏముండదు.
ఇవన్నీ ఆ జొ బియ్యం నుంచి తిన్నందువల్ల దాంట్లో అంతా కెమికలే కదా, ఎరువు కెమికలే, పెస్టిసైడ్ కెమికలే. దానివల్ల మొత్తం భూమి భూమి అంతా మొత్తం సాయిల్ హెల్త్ చచ్చిపోయింది. భూమి లోపలంతా ఎంత పది అడుగుల లోతు మొత్తం కెమికల్సే ఉన్నాయి. దానివల్ల విత్ విత్తులో విత్తనంలో కూడా గింజలో కూడా పురుగుల మందు పోతుంది. దానివల్ల రోగాలు వస్తున్నాయి. ఒక్కసారి మీరు చేయండి, మళ్ళీ మన స్వదేశీ పంటలు వేయండి, మొత్తం భూమి ఆరోగ్యం బాగుపడుతుంది, మనిషి ఆరోగ్యం బాగుపడుతుంది.
Thank you sir, thank you. ఇదండి ఒక సీనియర్ అనలిస్ట్ మన సీనియర్ పాశం యాదగిరి గారు తన స్పందన రాజకీయం మీద పూర్తి అవగాహనతో ఈరోజు మనతో ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. చూస్తూనే ఉండండి మీ న్యూస్. నేను మీ ప్రసాద్ కల్వకుర్తి.
మీరు చూస్తున్నది Mee T V news. Motivate, educate, entertain.